ఎన్నిసార్లు తీస్తావురా బాబు వీడియోలు ఇందులోనే వరి వరి పొలాలు పొలాలు అనుకుంటా ఎన్నిసార్లు తీస్తావంటే రీజన్ ఏంటో చెప్పాలా? అసలు నాకు గల్ఫ్ కంట్రీస్లో కానీ తిరిగినప్పుడు అక్కడ ఉన్నప్పుడు మనకి అంత ఏముండదు. ఎందుకంటే చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగ్స్, అదే సముద్రం, అదే కనిపిస్తుంటది. మనకు స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడానికి కూడా చాలా రేర్. ఏసీలా ఉండి పని చేసి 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 బయటకు తిరగడానికి ఛాన్స్ లేకుండా ఉండిపోతాం. అలాంటిది మనకిక్కడ మన ఇండియాలో మన పల్లెటూళ్ళల్లో ఏమాత్రం తిరగకపోతే, వెళ్ళకపోతే, అక్కడ ఉన్న ప్రకృతిని ఆస్వాదించకపోతే మనకి ఎక్కడ కూడా స్వచ్ఛమైన గాలి అనేది మనకు దొరకదు. ఎందుకంటే మొత్తం ఇప్పుడున్న ఇండ్లల్లో కూడా దొరకట్లేదు. ఎందుకంటే మొత్తం అంతా ఆర్టిఫిషియల్ అయిపోయింది. ఇప్పుడు అందరూ ప్యూరిఫైర్లు పెట్టించుకోవడం కూడా, ఎయిర్ ప్యూరిఫైర్లు కూడా పెట్టించుకుంటున్నారు. అంత వర్స్ట్ సిచ్యువేషన్కి వచ్చింది అంటే అర్థం చేసుకోండి. అలా అలా వెళ్తేనే మనకు ఈ నాకు మెయిన్లీ నేను ఎక్కడికి తిరగను, నువ్వు ఎక్కడికో తిరిగినట్టు నువ్వేదో చెప్తున్నావు అని అనుకుంటారు, కానీ నేను ఎక్కడ తిరగను. నాకు నచ్చింది మెయిన్ ఈ పల్లెటూర్లలో మెయిన్ వరి పొలాల్లో తిరగడం చాలా ఇష్టం. ఎందుకంటే వరి పొలాల్లో మంచిగా స్వచ్ఛమైన గాలి వస్తుంది. నాకు ఆ స్మెల్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే వే ఆ మట్టి స్మెల్ అనేది చాలా బాగుంటది అక్కడ. నాకు చాలా బాగా నచ్చుద్ది. ఎందుకంటే అందుకే నేను ప్రతిసారి వీడియోస్ ఇండియాలో వచ్చినప్పుడు, ఇండియాలో ఉన్నప్పుడు కూడా ఎక్కువ శాతం వీడియోస్ అనేవి నేను ఈ వరి పంటలలో తీస్తాను. వరి పంటలని కాదు, బట్ ఏదైనా నాకు ఎక్కువ నచ్చిందంటే వరి పంటలలో. ఎందుకంటే నాకు ఒక ఫీలింగ్ అనేది, వైబ్ అనేది డిఫరెంట్గా మంచి మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. సో అందుకే ప్రతిసారి వెళ్ళినప్పుడు కూడా వీడియోస్ అనేవి నేను ఎక్కువ శాతం అందుకోసమే తీస్తాను. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కోసం, అంటే నా హ్యాపీనెస్ కోసం, మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. మనకి ఎన్ని టెన్షన్లు ఉన్నా కూడా కొంచెం ఆ క్షణం వరకు అయితే ఉన్న ఐదు పది నిమిషాల వరకు అయితే మర్చిపోతాం. అక్కడ చూడండి మంచిగా కొంగలు అన్ని ప్రతి ఉన్నాయి. సో అవి చూసినప్పుడు ఒక తెలియని మైండ్ అనేది ఆ ఎక్కడికైనా అక్కడ చూస్తున్నాం అనుకో, అవి ఏం చేస్తున్నాయి, ఎటు వెళ్ళిపోతాయి, ఏం తింటున్నాయి అనే ఒక మనం చూస్తూ ఉండిపోతాం. సో అప్పుడు ఏమవుతుందంటే అవి ఎగిరిపోతుంటాయి, ఎటు జరుగుతుంటాయి, అటు వెళ్ళిపోతుంటాయి. అది చూస్తూ ఉండిపోతాం. మనకి మైండ్లో ఏంటిదంటే మన ఈ టెన్షన్లు కానీ వేరే ఆలోచనలు కానీ అనేవి మన మైండ్లోకి రావు. ఇది ఒక సీనరీ అనేది మనకు క్రియేట్ అయింది అనుకోర్రి, వాటిని చూసుకుంటూ ఉండిపోతాం. అప్పటికి మన మైండ్లో అనేది ఫ్రెష్ అయిపోద్ది, కూల్గా ఉంటుంది, వేరే ఆలోచనలు రాకుండా ఉంటాయి. అలాగే ప్రకృతికి దగ్గర ఉన్నాం కాబట్టి చ చల్లని గాలి, మైండ్ అనేది రిఫ్రెష్ అవుద్ది. సో ఇవి నాకు మెయిన్ అనిపించే విషయాలు. మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నాకు అనిపించే విషయాలు చెప్తున్నాను. సో ముందు మామిడి తోట ఉంది. సో అటు వెళ్ళాము అంతకుముందు కూడా, ఇప్పుడు వెళ్ళడానికి ఛాన్స్ లేకుండా, ఎందుకంటే ఒడ్లు అనేవి ఇక్కడ వెళ్తున్న ఈ దారి ఒడ్డు ఇవి కొంచెం అంత గట్టిగా లేవు. ఎందుకంటే అవి వరి వేసేటప్పుడు వేసి ఉంటారు, అంటే వేస్తారు అన్నట్టు. కొంచెం పచ్చి పచ్చిగా ఉంది.
ఎందుకంటే రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు, పొలంలో పని చేసే వాళ్ళకి వాళ్ళు ఈజీగా వెళ్ళిపోతారు. మనం కొంచెం వెళ్ళడానికి భయం ఏందన్నట్టు, ఎందుకు బై మిస్టేక్ జారి పడితే అంతే లెక్క. అంటే భయపడ పడడం అంటే పడితే ఏం కాదు, కానీ నా మొబైల్ ఉంది కదా, మొబైల్ పడిపోద్ది అన్న భయం. ఎందుకంటే అదొకటి నాకు కొంచెం అంత డేర్ చేయలేకపోయినా. సో అటు ముందుకు పోతే ఏం లేదు, కానీ జస్ట్ అక్కడ మామిడి తోట ఉంది, దానిలోకి అట్లా తిరిగి వెళ్దాం అనుకున్నాం అంతే. అంతకుముందు వెళ్ళాము, బట్ వీడియో తీసానా తీయలేదా అనేది నాకు ఐడియా లేదు. తీసాను అనుకున్నా అనుకుంటా, అది ఎక్కడ ఉన్నాయో తెలియదు. నేను ఏం టైటిల్ పెట్టినా కూడా నాకు ఐడియా లేదు. సో చాలా ఏళ్ళ కింద, నాలుగైదు నాలుగు ఏళ్ళు అవుతుంది కావచ్చు, నాలుగైదు సంవత్సరాల కిందట తీసిన వీడియో. సో అలా అలా ముందుకెళ్ళాము. మంచి చెట్లు, పొలాలు అన్నీ ఉన్నాయి, పక్షులు కూడా. సో అలా అలా వెళ్తుండగా ఒక కోతి కూడా కనిపించింది మాకు. కోతులు ఇదేంద్ర బాబు ఈ కోతి ఇటు వస్తుందంటే, మరి ఇప్పుడు కోతులు ఇటు తిరిగితే ఇక్కడికి ఇప్పుడు వాటి అడవులన్నీ కొట్టేసి ఇటు కాకుండా వేసినాక అవి ఇటు తిరగకుంటే ఇటు తిరుగుతాయి అని అనుకున్నాం. నిజంగా కోతులు అనేవి ఇప్పుడు ఒకప్పుడు చూడడానికి దొరకకపోయేవి, ఇప్పుడు మాత్రం చాలా దారుణంగా అయిపోయింది. మొన్న మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడుకున్నప్పుడు, మేము చిన్నప్పుడు ఎవరు ఒక కోతులు ఆడుకు ఆడుకు ఆడించేవాడు తప్ప, అప్పుడు వస్తే తప్ప మేము చూసేవాళ్ళం కాదు కోతులు అనేవి. ఇప్పుడు చూడు ఎట్లా ఎంత దారుణంగా కనిపిస్తున్నాయి ఈ ఊర్ల పొంట అంటే, అంత షాకింగ్ అయిపోయిందంటే అర్థం చేసుకోరు. మన డెవలప్ డెవలప్ పేరుతోనే ఎంత డెవలప్ చేసినా కానీ మొత్తం ప్రకృతి నాశనం మాత్రం చేస్తున్నాం అనేది మర్చిపోతున్నారు. సో చూద్దాం ఇన్ ఫ్యూచర్లో ఇంకేం బయటకు వస్తాయో.